అందరికీ నమస్కారం. నేను మీ సోంపంగి అఖిల్, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడిని. ఈరోజు నల్లగొండ పార్లమెంటు స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. నల్లగొండల పరిధిలో ఎన్నో అభివృద్ధికి కార్యక్రమాలు చేయకుండా, అభివృద్ధి చేయకుండా ఈరోజు అగ్రవర్ణాల పెత్తనం ఎంతో ఉంది. నల్లగొండ పార్లమెంటు పరిధిలో ఎక్కడ చూసినా కరెంటు కోతలు, నీటి నీటి కష్టాలు, విద్యావంతుల నిరుద్యోగ కష్టాలు ఎన్నో ఉన్నాయి. పంతొమ్మిది వందల యాభై రెండు రావి నారాయణ రెడ్డి బడుగు బలహీన వర్గాల తరపున పోటీ చేసి గెలవడం జరిగింది. ఇప్పటి వరకు ముప్పై సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు. అందుకే నేను ఈరోజు మీ అందరి తరపున నేను నామినేషన్ వేయడం జరిగింది. స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తూ పేద మధ్యతరగతి కుటుంబానికి చెందిన వాడిని. అమ్మలారా, అక్కలారా, మీరందరూ నాకు ఓటు వేసి గెలిపించండి. ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నత విద్యా విద్యా చదువులు చదువుతూ ఉస్మానియా యూనివర్సిటీలో ఎన్నో విద్యార్థి సమస్యలపై అనుదినం పోరాటం చేస్తూ నేను మీ ముందుకు వచ్చాను. ఉన్నత విద్యావంతుణ్ణి. యువత అందరూ రాజకీయాల్లోకి రావాలి, చైతన్యం తేవాలని ముఖ్య ఉద్దేశంతో ఈరోజు నల్లగొండ పార్లమెంట్ పరిధిలో నామినేషన్ వేయడం జరిగింది.